హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. నేను మీ తూర్పుగోదావరి అమ్మాయిని. ఈరోజు మన ఛానల్లో chikenfry చేసుకోబోతున్నామండి. ఒక కేజీ చికెన్ని సింపుల్గా, ఈజీగా, అలాగే టేస్టీగా చేసుకునే విధానం చూపించబోతున్నానండి. ఒకసారి మీరు ఈ వేలో chikenfry చేసి చూడండి, మీకు డెఫినెట్గా నచ్చుతుంది. ఇది బగారా రైస్లోకి బెస్ట్ కాంబినేషన్ అండి. వైట్ రైస్, చపాతీలో కూడా ఇది బాగుంటుంది. ఎప్పుడైనా చికెన్ని తినాలి అనుకున్నప్పుడు డెఫినెట్గా మనస్ఫూర్తిగా ఇలా అయితే చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. సో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దానికోసం నేను ముందుగా కేజీ చికెన్ తీసుకున్నానండి. బోన్ పీసెస్, బోన్లెస్ పీసెస్ అన్నీ కలిపి కేజీ చికెన్ తీసుకున్నాను. దాన్ని క్లీన్గా వాష్ చేసి తీసుకోవాలి. వాష్ చేసేటప్పుడు దాంట్లో నిమ్మరసం, ఉప్పు వేసి క్లీన్ చేస్తే నీసు వాసన రాదండి. అలా వాష్ చేసిన చికెన్ తీసుకుని దాంట్లో టీ స్పూన్ ఉప్పు, ఒక టీ స్పూన్ కారం, చిటికెడు పసుపు వేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు బాగా కలిపేసుకొని హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేసి పెట్టుకోవాలండి. టైం లేదనుకున్న వాళ్ళు అప్పటికప్పుడైనా చేసేసుకోవచ్చు, నో ప్రాబ్లం. సో మ్యారినేట్ చేయడం వల్ల చికెన్ కొంచెం టెండర్గా, జ్యూసీగా వస్తుంది ఫ్రై పీస్లో అయినా సరే. తర్వాత స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకొని బాండీలో ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత దాంట్లో ఒక త్రీ ఆనియన్స్ని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఫ్రై పీస్ ఫ్రై అని చెప్పి ఆనియన్స్ వేస్తున్నారు ఏంటో అనుకోవచ్చు మీరు. మనం టెండర్గా ఫ్రై తినబోతున్నామండి, దానికి ఆనియన్స్ మస్ట్. సో ఆయిల్లో ఆనియన్స్ అనేది బాగా బ్రౌన్గా ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ తొందరగా కుక్ అవ్వడానికి నేను పించ్ ఆఫ్ సాల్ట్ వేస్తున్నాను. సో దీనివల్ల ఆనియన్స్ తొందరగా మగ్గిపోతాయి. ఆనియన్స్ కొంచెం బ్రౌన్ షేప్లోకి వచ్చిన తర్వాత మనం ఒక ఫుల్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నానండి. ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఆనియన్స్లో దీన్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆనియన్స్ బాగా పచ్చివాసన అంతా పోయేదాకా వే వేయించుకోవాలండి. అవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసేసుకోవాలి. వేసుకుని బాగా కలిపేసుకుని ఒక టూ మినిట్స్ మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టేసి చూసిన తర్వాత మనకి చికెన్లోంచి ఇలా వాటర్ వచ్చేస్తాయండి. సో ఈ వాటర్ అంతా ఎగిరిపోయేదాకా మనం చికెన్ని కుక్ చేసుకోవాల్సి ఉంటుంది. మనం వేరేగా వాటర్ ఏం వేయట్లేదు, ఇదే వాటర్లో చికెన్ అనేది కుక్ అవుతుంది. సో ఈ వాటర్ అంతా దగ్గరికి అయిపోయేదాకా ఉడికించుకోవాలండి. ఇది ఉడికేలోపు మనం ఫ్రైలోకి కావాల్సిన మసాలా ప్రిపేర్ చేసుకుందాం.
దానికోసం ముందు ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లో వన్ టీ స్పూన్ ధనియాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర, రెండు చిన్న ఎండు కొబ్బరి ముక్కలు, వన్ టీ స్పూన్ మిరియాలు, అలాగే చిన్న ఇంచు దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, వన్ టీ స్పూన్ షాజీరా, ఒక స్టార్ అనాస, ఒక జాపత్రి, అలాగే నాలుగైదు ఎండుమిర్చి కారానికి తగ్గట్టుగా వేసుకోండి. మనం అలాగే చికెన్లో కూడా కారం వేసాం కదా, చూసి వేసుకుని దీన్ని ఫైన్ పౌడర్ లాగా మిక్సీ చేసుకోవాలండి. మనకి ఈ ఫ్రైలో మేజర్ ఇంగ్రీడియంట్ ఈ మసాలానండి. ఈ మసాలా ద్వారా మనకి చికెన్ ఫ్రై అనేది చాలా డెలిషియస్గా టేస్టీగా ఉంటుంది. సో తర్వాత చికెన్ ఒకసారి మూత తీసి చూస్తే అందులో వాటర్ అనేది చాలా వరకు ఫిఫ్టీ పర్సెంట్ తగ్గిపోయి ఉంటుందండి. అప్పుడు మనం ఒక నాలుగు పచ్చిమిర్చి చీలికలుగా కట్ చేసుకు వేసుకోవచ్చండి నచ్చిన వాళ్ళు, లేదంటే స్కిప్ చేయొచ్చు. తర్వాత మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న మసాలా కూడా వేసేసుకోవాలండి. ఇలా ట్వంటీ పర్సెంట్ వాటర్ ఉండగా వేస్తే మనకు మసాలా అంతా ముక్కలకి బాగా పట్టి దగ్గరగా అవుతుందండి. సో ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అప్పుడు కలిపేసుకుని వాటర్ అంతా దగ్గరికి అయ్యేంత వరకు ఒక టెన్ మినిట్స్ ఫ్రై చేసేసుకోవాలండి మీడియం ఫ్లేమ్లో. టెన్ మినిట్స్ తర్వాత చికెన్ అంతా ఇలా దగ్గరికి అయిపోయి ఉంటుందండి. ఇందులో చివరగా కట్ చేసిన కొత్తిమీర పుదీనా వేసేసుకుని వేడివేడి బగారా రైస్తో కానీ రైస్తో కానీ రోటీ చపాతీ దేంతో అయినా సరే సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి ఇది. ఒకసారి మీరు ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీకు డెఫినెట్గా నచ్చుతుంది. అలాగే మీకు ఈ చికెన్ ఫ్రై నచ్చితే మీరు ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మనల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. అలాగే మరెన్నో వంటల కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching. Keep supporting me.